హాయ్ హలో అండి, welcome back our channel Sri Lokeswari Trends. అండి ఈ రోజు వచ్చేప్పటికి మనం చూపిస్తున్న ఐటమ్ ఏంటి అనుకుంటున్నారా? చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. ఆన్లైన్లో 2500 3000 ఉన్నటువంటి మనకి జమ్దాని శారీస్ మళ్ళీ మనకి వచ్చేప్పటికి మట్కా సిల్క్ అని అమ్ముతున్నారు. ఇదే వచ్చేప్పటికి మనకి ఇంకా మల్చందేరి, మల్ కాటన్ అన్ని రకరకాల పేర్లు అయితే ఉన్నాయి దీనికి. ఇదైతే మాత్రం ఐటమ్ అయితే అదిరిపోతుంది, అల్టిమేట్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటి చూడాలి అనుకుంటే మీరు శారీని చూస్తే ఈజీగా గుర్తుపట్టేస్తారు. మార్కెట్లో ఇది 2500 3000 ఉంది. అసలు మిస్ప్రింట్స్ ఎక్కడా తగలలేదు, అన్ని చెకింగ్ చేసి మరీ పెట్టాము. కానీ అలా అని మనకు వచ్చినాయి కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. అసలు నాకు ఇదైతే మాత్రం ఫ్రెషర్స్ లానే అనిపించినాయి, చాలా బాగున్నాయి. ఐటమ్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది, చాలా సూపర్ ఐటమ్. ఈ ఐటమ్ ఎలా ఉంటుంది ఏంటి మీరు చూడాలనుకుంటున్నారు, ఒక్కసారి శారీ విజిట్ చేసేయండి. గుర్తుపట్టేశారు కదా, ఏ ఫోన్ పట్టుకున్నా ఏ ఇన్స్టాగ్రామ్ చూపించినా ఈ శారీసే కదా. ఇదంతా కూడా మనకి ఇదంతా కూడా జరీ వివింగ్ అండి. శారీ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. మనకి ఇదంతా కూడా ఫ్రెష్ మిక్స్ అని చెప్పుకోండి. అసలు మిస్ప్రింట్స్ ఎక్కడా లేవు, మ్యాక్సిమం అసలు 99.5% నాకు అసలు తగలేదు. కానీ మీకైతే మాత్రం అదే మనకి ప్రైస్ అనేది అదే రేట్కి ఇచ్చేస్తాను. ఎంత? ఓన్లీ మనకి మార్కెట్లో 2500 3000 అమ్ముతున్నటువంటి జమ్దానీ శారీస్ మనం ఇస్తున్న ప్రైస్ ఎంత అండి? ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. ఏవైనా రెండు శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవి ఎవరికైనా ఏజ్తో లిమిట్ అసలు సంబంధమే లేదండి. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరికైనా సూపర్గా ఉండే శారీస్, మళ్ళీ ఎలా కట్టుకున్నా కంఫర్ట్ని ఇచ్చే శారీస్ అనమాట. ఈ శారీస్ అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చెప్తున్నా చాలా సూపర్గా ఉంది. ఇవి మనకి ఫుల్ రిపీట్ వచ్చినాయి, అందుకే నెక్స్ట్ టైం కూడా మనం ప్రిఫర్ చేస్తున్నాము. ఈ ఐటమ్స్లో శారీస్ ఎలా ఉన్నాయి ఏంటి, ఒక 2-3 శారీస్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మిగతా అన్ని కూడా మీకు పళ్ళు బ్లౌజ్ అన్నీ కన్ఫామ్గా ఎలా వస్తున్నాయో కూడా చూపిస్తాను. ఒక శారీ అయితే చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత బాగుంది, ఇదంతా కూడా స్పారో డిజైన్ అయితే వస్తుంది. అసలు దీనికి వచ్చిన టజిల్సే అసలు చాలా అంటే చాలా బ్రైట్ గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ కూడా అసలు ఇదే దాంట్లో మనకి కలర్ అయితే వచ్చేసింది. అసలు ఏముందండి ఈ కలర్, మనకి ఎక్కడ కావాలనుకున్నా ఎక్కడ చూసినా దొరకదు. చాలా డిఫరెంట్ కలర్, మనకి కలర్స్ లో కూడా చాలా డిఫరెంట్ కలర్, బ్రైట్ కలర్ అనమాట. ప్రతి ఒక్క శారీ కూడా నేను ఇలా వేస్తానండి. మీకు కావాల్సిన దాన్ని ఏదైనా కొంచెం స్పెషల్ ఉన్నా డిఫరెంట్ ఉన్నా నేను ఓపెన్ చేస్తాను, కాబట్టి తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా వస్తుంది శారీ వచ్చేటప్పటికి. ఇదంతా కూడా మీకు కిందకి చూపిస్తుంది, అంతా పళ్ళు పాట అయితే వస్తుందండి. మనకి శారీ ఓవరాల్ కూడా ఇలా బుటీస్ డిజైన్ తో వస్తుంది. ప్రతి ఒక్క శారీ కూడా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. దీనికి కాంట్రాస్ట్ ఏమి ఉండవు. మనకి మీరు ఆల్రెడీ వీడియోస్ చూసే వాళ్ళైతే మీకు ఐడియా వస్తుంది. ఇవి జమ్దానీ శారీస్. దీంట్లో స్పెషల్ ఏంటంటే దీనికి వచ్చిన హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా కూడా హ్యాండ్ తో వర్క్ వస్తుంది. ఈ హ్యాండ్ వర్క్ కోసమే జనాలు ప్రిఫర్ చేస్తారు. చాలా బాగుంటుంది. ఈ శారీస్ వచ్చేటప్పటికి కలనేతలో రావడం కూడా చాలా డిఫరెంట్. ఇదిగోండి దీనికి బోర్డర్ వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది, స్పెషల్ గా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఎలా వస్తుందంటే అలా డిజైన్ వస్తుందండి. ప్రతి ఒక్క శారీకి బోర్డర్ ఇలా వస్తుంది. కొన్నిటికి మనకి బోర్డర్స్ ఉంటాయి, ఉండవు. చాలా స్పెషల్. అబ్బా ఈ శారీకి అయితే మాత్రం ఫుల్ రిపీట్ ఉంది, మనకి స్పెషల్ అట్రాక్షన్ కూడా ఉంది, చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి.
దీనికి వచ్చేటప్పటికి ఇలా కడి బోర్డర్ అయితే వస్తుంది. నేను బోర్డర్ కూడా మాక్సిమం చూపిస్తాను మీకు, ఏదైనా స్పెషల్గా ఉంటే. అసలు ఈ శారీ మాత్రం అదిరిపోయింది. దీంట్లో ఈ కలర్కి ఆ బోర్డర్ అస్సలు ఎంత సూపర్బ్ అంటే అంత సూపర్బ్. అసలు చాలా బాగుంది కదండి, స్పెషల్ అట్రాక్షన్గా ఉంది. ఇదిగోండి ఈ శారీ చూడండి, మనకి చాలా క్లాస్గా నైస్గా ఇష్టపడతారు చూడండి వాళ్ళకి. దీనికి బోర్డర్ మొత్తం కూడా, I mean ఇప్పుడు పళ్ళు డిజైనర్ వచ్చింది కదా, అలాగే బోర్డర్ మొత్తం కూడా ఇట్లా చక్కగా ఇదంతా కూడా అసలు ఇదంతా కూడా జరీ థ్రెడ్డింగ్ వివింగ్ అండి, చాలా సూపర్గా ఉంది. దాని మధ్యలో మనకి గోల్డ్ జరీ వివింగ్ చేశారు. అసలు చాలా సూపర్ క్లాసీ టేస్ట్ అనమాట. ఎవరైతే క్లాస్గా ఇష్టపడతారో వాళ్ళకనమాట. ప్రతి ఒక్క శారీ కూడా చాలా స్పెషల్ తోనే ఉంది. ఐటమ్ అయితే మాత్రం అద్రిపోతుంది, సూపర్ గా ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సూపర్ హిట్ శారీస్ అనమాట, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా స్పెషల్ అట్రాక్షన్ ఉంది. ఇదిగోండి ఇట్లా మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ అన్ని బోర్డర్ అన్ని డిఫరెంట్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది. నేను మాక్సిమం మీకు ప్రతి ఒక్క శారీ కూడా విజిబిలిటీ బాగా చూపిస్తున్నాను కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. ఏ శారీ కావాలో ఆ శారీ పిక్ చేసుకోండి. గోల్డ్ శారీ అనమాట. గోల్డ్ శారీ మీద కూడా దాని మీద వచ్చినటువంటి కింద ఫ్లవర్ డిజైన్ చూసారా ఎంత బాగుందో. దీనికి బార్డర్ వచ్చిందండి మనకి టూ సైడ్ చక్కటి గోల్డ్ బార్డర్. ఆ ఫ్లవర్ అయితే మాత్రం డ్యూయల్ షేడ్ లో అద్రిపోయింది. ఇదంతా కూడా చిన్న చిన్న బుటీస్ అనమాట, అద్రిపోయినాయి. మనం ఇస్తున్న ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ. పిస్తా గ్రీన్, అసలు గ్రీన్ కలర్ అంటే కలరే అనమాట. పైతానీ డిజైన్ ఇప్పుడు ఎంత ట్రెండీగా నడుస్తుందంటే అండి అసలు సూపర్గా ఉంది. ఈ శారీస్ అన్నీ కూడా మీరు ఎక్కడ కొన్నా కూడా 2500 3000 అండి. మీరు జమ్దానీ శారీస్ అని ఆన్లైన్లో కొట్టండి, మీకు వాటి ప్రైస్ వచ్చేస్తుంది. మనం ఇస్తున్న ప్రైస్ అంతా ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. ఎనీ 2 శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం కాబట్టి మీరు ఎవరు మిస్ అవ్వకుండా స్పెషల్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. దీని బోర్డర్ అనమాట, బోర్డర్ చాలా నీట్గా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మనకి ఇదిగోండి ఇట్లా చక్కగా డిజైన్తో అయితే వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్, బ్లౌజ్ మొత్తం కూడా ఇలా సెల్ఫ్ మొత్తం డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయి. మీకు ప్రతి ఒక్కటి స్పెషల్గా ఉన్న శారీ. ఇదైతే మాత్రం అల్టిమేట్. అసలు బా పీస్ ఏముందండి, అసలు అద్దరిపోయింది. బా నిజంగా అండి చాలా బాగుంది. ఎవరు తీసుకుంటారో నాకైతే తెలియదు కానీ చీర మాత్రం అద్దరిపోయింది, సూపర్గా ఉంది. మనం ఎక్కువ కడితే మనమే తీసేసుకోవచ్చు. చాలా బాగుంది, స్పెషల్ అట్రాక్షన్. పళ్ళు అయితే మాత్రం అద్దరిపోయింది, దానికి వచ్చిన బోర్డర్ కూడా ఇంకా సూపర్ అని చెప్పుకోవాలి. వావండి, ఒక్కదాన్ని మించి ఒకటైతే ఉన్నాయండి. అసలు ఈ శారీ చూసారు ఎలా ఉంది, అబ్బబ్బా ఏముందండి ఈ శారీ, నిజంగా చాలా బాగుంది. సన్న బోర్డరు, బ్లౌజ్ కాంట్రాస్ట్ సూపర్ కదా, అసలు అద్దరిపోయిన క్వాలిటీస్ కానీ ఏదైనా కానీ శారీ మాత్రం సూపర్గా ఉంది. ఆన్లైన్లో చాలా హెవీ కాస్ట్కి అమ్ముతున్నారు. మనం ఇచ్చేటప్పటికి ఏ శారీ అయినా నిన్న మనం పెట్టినటువంటి కోటాకు వచ్చిన రివ్యూ చెప్పాలండి, మామూలుగా లేదు అసలు. పళ్ళు అసలు డిజైన్ చూసారా, దాని మీదకి వచ్చిన ఆ కాంట్రాస్ట్, ఈ బోర్డరు, బ్లౌజ్ కాంట్రాస్ట్ అద్దరిపోయింది. ఏజ్తో సంబంధం లేదు, ఒక్కొక్కళ్ళు మన కస్టమర్ ఎవరైనా సరే 2-3 శారీస్ కట్టుకుని మీరే చిన్న ఫంక్షన్ అవసరం లేదు, పెద్ద ఫంక్షన్ కట్టుకున్నా మీరే స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఎంతో బాగుంది. వీలైతే మనం ఇందులో ఒకసారి కట్టి చూపిస్తాను మీకు. శ్రావణ మాసం, అది కార్తీక మాసంలో కట్టుకుంటాం కదా, కంపల్సరీ ఇందులో ఒక శారీ నేను కట్టుకుని చూపిస్తాను. లుక్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉంది. చూడండి ఎంత బాగుంటుంది. మనం ఇచ్చిన ప్రైస్ అయితే చాలా రీజనబుల్, సూపర్ అనమాట. పైతానీలో స్పెషల్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉన్నాయి కదా. మనం ఎన్ని శారీస్ చూసినా ఇంకా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. అన్ని స్పెషల్స్ మీకు చూపిస్తూనే ఉంటాను. శారీ చూడండి, అసలు ఏ శారీ చూసినా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇది వచ్చేప్పటికి శారీ పళ్ళు డిజైన్ ఉందండి. శారీ ఓవరాల్ కూడా డిజైన్ ఉంది. మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బోర్డర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా బాగుంది డిఫరెంట్గా. మనకి ఇందులో వచ్చేటప్పటికి ప్రతి ఒక్క శారీ కూడా క్లాసీ టేస్ట్ అండి. అంటే మనకి ఏంటంటే క్లాస్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మనకి డార్క్స్ అనేవి చాలా తక్కువ వస్తాయి. క్లాసీ టేస్ట్, పళ్ళు మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది. బార్డర్ కూడా చాలా చక్కగా అయితే వస్తుందండి. శారీస్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ అయితే హైలైట్ చేశారు. శారీ వచ్చేటప్పుడు చూసారా, ఫుల్లీ కలంకారీ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బుటీస్ కాన్సెప్ట్ లో అయితే వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. ఏ శారీ చూసినా కూడా చాలా కొత్తగా అనిపిస్తాయి అండి. ఇందులో వచ్చేటప్పటికి అన్ని శారీస్ కూడా చాలా నీట్ గా అయితే ఉంటుంది. ఇలా స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. బ్లౌజ్ కూడా చూసారా మనకి ఎలా వస్తుంది, బుటీ స్టైల్లో అయితే వస్తుంది. శారీ అయితే నీట్ గా నిండుగా ఉంది. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. మనకి ఫ్లవర్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా ఇలా బుటీస్ కాన్సెప్ట్ లో అయితే హైలైట్ చేస్తారు. చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి నీట్ గా నిండుగా అయితే ఉంది. ప్రతి ఒక్క శారీ కూడా సూపర్ ఉంది, ఎక్సలెంట్ గా కూడా ఉంది. మనకి బోర్డర్ మొత్తం కూడా హాఫ్ ఆఫ్ the design అయితే వస్తుంది. శారీ ఓవరాల్ ఇలా బుటీస్ అయితే వస్తుందండి. చాలా నీట్ గా ఉంటుంది శారీ అయితే మాత్రం. చాలా చక్కటి శారీ అనమాట. హైలైట్ గా ఉంటుంది శారీ మాత్రం. మనకి ఏ శారీ చూసినా కూడా ఇందులో సూపర్ గా ఉంటుంది. స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పాలి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. గ్రీన్ మనకి బ్లూ పర్పుల్ స్టైల్లో మనకి డిజైనర్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా డిజైన్ వస్తుంది. దీంట్లో కూడా బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. చాలా సూపర్ హిట్ డిజైన్స్ అన్నమాట. వంగపూ కలరు, మళ్ళీ పైతానీ బోర్డరు. అసలు ఐటమ్ అయితే మాత్రం చాలా అద్రిపోతున్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఏ శారీస్ చూసినా నచ్చుతుందండి. ఏ శారీ తీసుకోవాలో అర్థం కావట్లేదు. చాలా బాగుంది. ప్రతి ఒక్క శారీ కూడా స్పెషల్గా ఉంది.
ఇది అసలు మెటీరియల్ కూడా అదో టైప్‌గా ఉందండి. అంటే
సాఫ్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి మెయింటెనెన్స్ ఫ్రీ, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా బోర్డర్ కూడా చాలా డిఫరెంట్,
కాటను, చందేరి, మల్మల్లు అంటే అన్నీ కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది ఇది.
అలా చాలా డిఫరెంట్. ఇది యాక్చువల్గా మనకి సూపర్గా ఉంటుంది. వేర్ చేసినా కూడా అద్రిపోతుంది. శారీ మొత్తం కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. మనకి ఇది శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. మనకి హాఫ్ ఆఫ్ the design లా అయితే వస్తుందండి. మీకు ప్రతి ఒక్క శారీ కూడా నేను విజిబిలిటీలో చూపిస్తున్నాను. లాంగే చూపిద్దాం అనుకుంటున్నా, కాకపోతే మీకు వచ్చేటప్పటికి చాలా బాగా వస్తుందని నేను చూపిస్తున్నా. చూసారు ఎంత బాగుందండి కలరు. ఈ చిన్న చిన్న బార్డ్స్ అయితే మాత్రం చాలా ఎస్పెషల్లీ సూపర్గా అయితే ఉన్నాయి. ఏ కలర్ చూసినా కూడా చాలా అందంగా అనిపిస్తుంది శారీ వచ్చేటప్పుడు కూడా.
సూపర్ శారీస్ అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇచ్చేసాను. ప్రైస్ కావాల్సినా కూడా మీరు చక్కగా ఎవ్వరు మిస్ చేసుకోకుండా చూసుకోండి. ఐటమ్ మాత్రం అద్రిపోతుంది. దీంట్లో కలంకారీ ఎక్కడా లేదు, పీసు అద్రిపోయింది. బా ఏముందండి శారీ. పళ్ళు పాటు కూడా ఎక్సలెంట్గా వచ్చింది. బోర్డర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా కాంట్రాస్ట్ ఇచ్చారు. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేటప్పటికి చాలా స్పెషల్గా ఉంటుంది శారీ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు. వావ్ అండి, ఈ శారీ అయితే మాత్రం అద్రిపోతుంది. ఎవరికైనా సూట్ అవుతుందండి. చాలా బాగా వస్తుంది, క్లాసీ టేస్ట్. మీరు అస్సలు ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు అస్సలు మిస్ అవ్వద్దు. వచ్చేటప్పటికి చాలా బాగా వస్తుందండి. బుటీస్ మనకి బోర్డర్లో కూడా ఇలా పైతానీ డిజైన్ అయితే వస్తుంది. ఈ శారీస్ అనేది ఫుల్గా హల్చల్ అవుతున్నాయి అండి. చాలా క్వాంటిటీ క్వాంటిటీ వెళ్తున్నాయి మనకి పీసెస్ అయితే మాత్రం. చాలా బాగుంటుంది ఐటమ్. వావ్, రోజు రోజు కూడా డిజిటల్లో అసలు అదంతా కూడా మనకి వెరీ వర్కింగ్ అండి. అదంతా కూడా వర్క్ డిజైన్ అయితే అదిరిపోయింది. చాలా స్పెషల్గా ఉంది శారీ అయితే మాత్రం. క్వాలిటీ మాత్రం అదిరిపోతుంది. ఈ శారీ అయితే మాత్రం భలే ఉందండి. వావ్ వావ్, సూపర్గా ఉంది. దాని మీద వచ్చిన డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది. ఇవి ఏవైనా సరే మీరు అస్సలు మిస్ అవ్వరు, అలాంటి శారీస్ అన్నమాట. అసలు నిజంగా ఎట్లా చూస్తున్నా కూడా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది శారీ. ఎస్పెషల్లీ సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోయింది.
మొత్తం అంతా వీవింగ్ అండి మొత్తం అన్ని.
వివింగ్ అండి, మొత్తం వివింగ్, అది ప్రింట్ కాదు, వివింగ్. చాలా రీజనబుల్ ప్రైస్ ఇచ్చా. నేను ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా తక్కువ, చాలా బాగుంది. వావ్ అండి, ఏం లేవండి అసలు లేవు, చెక్ చేసినయే.
కానీ మిస్టేక్స్ ఏమి లేవండి. మిస్టేక్స్ కానీ అసలు
బేసికల్గా ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. ఇందులో వచ్చేటప్పటికి శారీ ఓవరాల్ కూడా ఇలా డిజైన్ వస్తుంది.
అంటే చాలా వాటికి 99% మిస్టేక్ అయితే మనకేం కనపడతలేదు. ఒకటేదో అక్కడ కనపడింది అంతే.
చెకింగ్ చేసామండి. మ్యాక్సిమం మనం ఒక 10 శారీస్ వరకు ఓపెన్ చేసి చూసాము, ఎక్కడా మీకైతే కనిపించలా. చాలా క్లాస్ టేస్ట్, అసలు మామూలుగా లేదండి.
టస్సలే చాలా డిఫరెంట్గా ఉంది టస్సలు కూడా.
చీర మాత్రం అదిరిపోయింది. ఏమున్నాయండి ప్రతి ఒక్క శారీ కూడా బోర్డర్ ఇలా గోల్డ్ వస్తుందండి. అదిరిపోతున్నాయి శారీస్. ఒక్కటి కాదు, రెండు కాదు, ఇన్ని శారీస్లో సెలక్షన్ నాకే కష్టం అయిపోయింది.
ఇవి అంటే కొన్ని కొన్ని శారీస్ ఒరిజినల్గానే చూడాలా, అది క్లాతే పట్టుకోవాలనుకుంటే అవి ఇలాంటివి. ఫోన్లో కన్నా కూడా నిజంగా యాక్చువల్ ఫీలు,
వస్తే మా నిజంగా యాక్చువల్గా ఇది ఫోన్లో కన్నా కూడా మీరు వచ్చి తీసుకుంటే కంపల్సరీ ఒక 2-3 ఎక్కువ తీసుకుంటారు, నాది గ్యారంటీ.
అసలు యాక్చువల్ ఇంకా బాగున్నాయి అసలు ఫోన్లో కన్నా కూడా.
ఎందుకంటే ఐటమ్ అలా ఉంది, అసలు ఇంకా బాగుంది. అసలు ఫోన్లో ఇవి కనిపించవండి, కలర్సే పేస్టల్ షేడ్స్ కదా. దీని మీద వచ్చిన డిజైన్ మాత్రం ఎంత బాగుందండి అసలు. అది ఏం డిజైన్ అండి అది, జరీ వివింగ్కి ఆ కాస్ట్ కూడా అయి ఉండదు.
ఈ వీవింగ్, ఈ క్లాత్,
మనం అంత తక్కువ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం. చాలా బాగుంది శారీ మాత్రం అదిరిపోయింది, అల్టిమేట్గా ఉంది శారీ.
ఇది మొత్తం అసలు ప్రింట్ టైప్ ఉంది.
ఓవరాల్ లుక్ అదిరిపోయింది, నాకు సూపర్ ఉంది, సూపర్ అండి.
ఇది బ్రష్ ప్రింట్ టైప్ ఉంది ఇది డిజైన్.
ఇదిగోండి చూసారు ఎలా ఉంది అది,
ఇది మళ్ళీ మొత్తం weaving, silver weaving.
Silver weaving. ఇవైతే మాత్రం సూపర్ ఉన్నాయి పీసెస్, అస్సలు మిస్ చేసుకోకండి. ఐటమ్ మాత్రం అల్టిమేట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇది అవుటర్ లైన్. ప్రతి ఒక్క శారీ అండి నేను చూపిస్తున్న ఏ ఒక్క శారీని అస్సలు వద్దనుకోకండి, అంత బాగుంది శారీ వచ్చేటప్పటికి. అవుటర్ లైన్ అదిరిపోయింది, ప్రతి ఒక్కటి కూడా స్పెషల్గా ఉన్నాయి.
చూడండి, ఇదైతే మాత్రం బర్డ్స్ డిజైన్ చాలా డిఫరెంట్ అయితే వచ్చింది. మనకి ఇందాక చూపించిన దాంట్లో మరొక కలర్ షేడ్ అనమాట. డిజైన్స్ మాత్రం చాలా బాగా వస్తున్నాయి. అన్ని శారీస్ కూడా సూపర్గా ఉన్నాయి. అట్రాక్షన్ అదిరిపోయింది. మనకి దీంట్లో జరీ వివింగ్ కూడా మనకి సిల్వర్ థ్రెడ్డింగ్ వివింగ్, మనకి ఇట్లా ఓవరాల్ గా కూడా పైన కింద బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేప్పటికి బుటీస్ కాన్సెప్ట్ అనమాట. కాన్సెప్ట్ లో కూడా చాలా బాగా వస్తున్నాయండి శారీస్ అన్ని కూడా నీట్ గా అయితే ఉన్నాయి. మీకు అందరు కొంచెం డీటెయిల్ గా ఓపెన్ చేయాలని నేను మనకి ఇట్లా ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో స్పెషల్ అట్రాక్షన్ అయితే మాత్రం పల్లూస్ అండి, చాలా బాగా వస్తున్నాయి. సూపర్ గా ఉన్నాయి శారీస్ అన్ని కూడా. మీరు ఎన్ని శారీస్ చూస్తున్నా కూడా అస్సలు మిస్ అవ్వద్దు. అస్సలు సూపర్ సూపర్గా ఉన్నాయి, అట్రాక్షన్గా ఉన్నాయి. ఇది చూడండి ఎలా ఉందో. బ్లౌజ్ చూడండి, బ్లాక్ వచ్చింది, అదిరిపోయింది. శారీ మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి. సూపర్ శారీ అనమాట. అసలు వద్ద కావాలనుకున్న దొరకని శారీ. బాగా ఏమున్నాయండి శారీస్ ఏదైనా సరే అండి, మీరు మళ్ళీ మళ్ళీ అన్నా కూడా రావు అలాంటి శారీస్ అనమాట. కలెక్షన్ అయితే మాత్రం అదిరిపోయింది, అల్టిమేట్గా ఉంది, సూపర్ కలెక్షను. ఇవన్నీ కూడా పేస్టల్స్ అండి. ఆఫీస్ వేర్ వాళ్ళకైతే మాత్రం బాగా సూట్ అయ్యే శారీస్ కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోకండి. సూపర్గా స్పెషల్గా అట్రాక్షన్గా ఉన్నాయి మనకి శారీస్ వచ్చేటప్పటికి. అసలు ఏముందండి, ప్రతి ఒక్క శారీలో స్టఫ్ ఉంది. మీకు వచ్చిన బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. మనకి ఇది వచ్చేటప్పుడు కూడా మనకి చిట్టి బోర్డర్, ఇది చూసారు ఎంత బాగుందో, జరీస్ వచ్చి చక్కగా చాలా డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. శారీస్ అన్నీ కూడా అల్టిమేట్గా ఉంటున్నాయి, సూపర్ క్వాలిటీ అనమాట. డిజైన్స్ మార్పులో అయితే ఉంది శారీ మాత్రం ఎంత బాగుందో చూసారా అసలు, ఎంత సూపర్ హిట్ ఐటమ్ అదిరిపోతుంది. కావాలన్నా దొరకదు మళ్ళీ మళ్ళీ చూడండి. వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవడానికి చూడండి. ఐటమ్స్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఏ శారీకి ఆ శారీయే స్పెషల్గా ఉంది. బ్లౌజ్ కూడా చాలా చిన్న చిన్న బుటీస్ తోటి హైలైట్గా వచ్చింది. చూసారు కదా ఈరోజు వీడియో వచ్చేప్పటికి మీకోసం ఇంత స్పెషల్ ఐటమ్ని సూపర్గా అయితే చూపిస్తున్నా. ఇలాంటి ఐటమ్ని మీరు అస్సలు మిస్ చేసుకోకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకటితో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.